హాయ్, హలో, నమస్తే. మీరు చూస్తున్నారండి MS properties ఛానల్ అండి. హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఇల్లు వచ్చేసి మనకి వెస్ట్ ఫేసింగ్ ఉన్న వంద గజాల ఇల్లు తీసుకొచ్చిన ఫ్రెండ్స్. చూడండి, ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి మనకి చెంగిచెర్ల మహాలక్ష్మి కాలనీలో వస్తుందండి. ఒకసారి ఇంటి వివరాలు చెప్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి మొత్తం ఎలివేషన్ కానీ ఫాల్ సీలింగ్ కానీ, ఇది వచ్చేసి మనకి బయట కానీ సెట్ బ్యాక్ ఇచ్చి కట్టారండి ఓనర్ గారు. ఇది వచ్చేసి మనకి వంద గజాలు ఉన్న west facing two B H K house అండి. మనకి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉందండి. రోడ్ ఫేస్ వచ్చేసి ఇరవై ఏడు ఇంటూ ముప్పై మూడు సైజుల్లో ఉందండి. చూడండి ఫ్రెండ్స్, ఇల్లు మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. పైన ఎలివేషన్ కానీ ఇదంతా హాల్ అండి. ఇది వచ్చేసి మనకి మాస్టర్ చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఫుల్ కబోర్డ్ వర్క్తో ఈ ఓనర్ గారు చేపిస్తున్నారండి. ఓకేనా ఫ్రెండ్స్, మొత్తం వర్క్ వుడ్ వర్క్తోనే చేపిస్తున్నారండి. కబోర్డ్ వర్క్ అవన్నీ చేపిస్తున్నారండి మొత్తం. ఓకేనా ఫ్రెండ్స్, హాల్లో కానీ కిచెన్ కానీ బెడ్రూమ్ కానీ మొత్తం సూపర్ టోటల్గా ఇది కబోర్డ్ వర్క్ మొత్తం చేపిస్తున్నారండి. వుడ్ వర్క్ చేపిస్తున్నారు. ఇల్లు మాత్రం చాలా సూపర్గా ఉంటుందండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాకు కాల్ చేయండి ఫ్రెండ్స్, మేము దగ్గరుండి సైడ్ చేపిస్తామండి. ఇది ఓనర్ గారు వచ్చేసి దీని బడ్జెట్ డెబ్బై లక్షలు చెప్తున్నారండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇంకా రేటు తగ్గిస్తారండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇల్లు మాత్రం చాలా సూపర్గా ఉంటుందండి. ఎవరైతే మా యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కానీ తక్కువ బడ్జెట్లో కావాలనుకున్న వాళ్ళకి షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మా యూట్యూబ్స్ మీకు నోటిఫికేషన్ రావాలంటే మా యూట్యూబ్ ఛానల్ని గంట బెల్ని యాక్టివేషన్ చేసుకోండి. మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, thank you.